అయ్యారు, అసలు నా జాతకంలో పెళ్లి యోగం ఉందంటారా?
ఉంటే జాతకుడువే, మహర్జాతకుడివి.
లేకపోతే ఇలాంటివి చెప్పారంటే మిమ్మల్ని చంపి హంతకనవుతా చెప్తున్నా.
పెళ్లి చేసుకుంటే సంపులో కంపులు కడుక్కోవాలరా సింపిరి చుట్టేదవా.
ఏ రాజా, ఎంతైనా నువ్వు రేకేసుకుని పుట్టేసాబ్బా.
జోకిచ్చి కుట్టానంటే గదంతా దేకేస్తావు, పీక పిసికెత్తాను కాకా పెట్టావంటే నీది కూడా. మీ వల్ల మలమూత్రాలు కూడా ఆత్రంగా పోవాల్సి వస్తుంది.
ఊరుకోండి, వండెట్టడానికి రాజీ,
ఒళ్ళు పట్టడానికి అంజి,
సిరాకొస్తే తిట్టడానికి సౌజీ. ఎక్కడ దొరుకుతారు బా నీకు
దరిద్రుడు సొక్క లేకుండా దేక్కుంటా పోతుంటే ఈది కుక్కలు ఎమ్మటపడి ఉన్న షెడ్డి పీకేసినాయి అంట.
ఇందులో దరిద్రుడు
నేను,
ఈది కుక్కలు?
మీరు ఆ షెడ్డీ లాగేసిన చిత్తకాతకు కీడు కనపడుతుంది.
వెనకాల కూడా కళ్ళు ఉన్నట్టున్నాయి ఈయనకి.
దొరకడానికి మీరేమన్నా శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటి కోహినూరు వజ్రమును నెమల సింహాసనం అనుకుంటున్నారంటే? లెప్పర్ బెగ్గర దగ్గర కూడా లాక్కు తినేసే స్లిప్పర్ బ్యాచ్ మీరును. ఫోనేటి చక్కెర వస్తే సోడా తాగడానికి సిల్లరన్న ఉంచావా?
రెండు రూపాయల అరవై ఐదు పైసలు ఉన్నాయి.
ఇంకో ముప్పై ఐదు బేసులు కలుపుకుని ముగ్గురు మూడు కలరౌండ్లు కొనుక్కుని తినేవలసిన దరిద్రం వదిలిపోయింది. ఏ మూడు నువ్వే తినేస్తావా? దొడ్డికెళ్ళేటప్పుడు కూడా దౌర్జన్యం చెయ్యాలన్న దగులు చేయడి ఎవరిదే?
సేమ్ ప్లాన్ వేసారా?
ఏంటి నా మీద చూపించారు?
ఇదేంటి చక్రవ్యూహంలా ఉంది?
నువ్వే కదా చెప్పావు,
నువ్వే కదా చెప్పావు.
మీరిద్దరే కదండి చెప్పారు.
కాదు ఇది సంగతి పీక పిసక.
అసలు ఏం జరిగిందంటే,
ఏం జరిగిందే?
ఆండాలమ్మ రాకుండా ఆపాం గాని salary ఏం చేస్తున్నాడో మాత్రం కనిపెట్టలేకపోయాం.
కనిపెట్టడానికి బావైన కోడిపెట్ట కాళ్ళకి తాడి కట్టి కర్ర కట్టేయడానికి జాదుగాడు జారిపోతాడు, పారిపోతాడు.
పట్టుకొని అడుగుదామంటే జారిపోకుండా పారిపోకుండా ఉండే ప్లేసే ఉంది.
ప్రకృతి పిలిచినప్పుడు తప్ప కామ్గా ఎక్కడ కూర్చోడు.
అక్కడే పట్టేసుకుందాం,
దరిద్రంగా ఉంటుంది.
బాత్రూంలో ఉండగా డోర్లు దబా దబా బాధితే వెంటనే ఇచ్చేస్తాడు.
ఏంటి లెంపకాయలా?
కాదే ఫోను.
ఛార్జింగ్ పెట్టి మళ్ళీ ఇచ్చేస్తావా?
కాదు, సర్చింగ్ చేసి విషయం లాగుతా.
అయితే ఇప్పుడు బావకు బాత్రూమ్ ఎప్పుడు వస్తుందా అని గుమ్మం బయట బట్టుల్లా తిరగాల?
కాదు, నేను ఒక అద్భుతమైన కాఫీ కల్పిస్తా, మీ బావగదిలో పెట్టాలి. పద, కాఫీ తాగితే చిన్నప్పుడు చెరువుగట్లు గుర్తొచ్చేయాలి.
ఈ సిచ్యువేషన్ మనం కూడా యూజ్ చేసుకుని క్యాష్ చేసుకోవాలా ఐడియా.
ఎంత తెగించారే. కాఫీలో ఏం కలిపేవే?
మాత్రలు
ఎన్ని?
టూ.
ఇది కూడా టూవేనా?
నువ్వు కలుపుతావు లేదా అని నేను కలిపానక్క.
కలిపావేటి?
వెనక్కి నువ్వెన్ని?
టూ.
టోటల్ ఫోర్. అందుకే బోర్ కొట్టేసింది. నువ్వేం కలపలేదేంట్రా?
వీళ్ళు ఖచ్చితంగా కలుపుతారా నాకు తెలుసాయి గారు.
నువ్వు కలుపుతానన్న విషయం నాకు చెప్పాలి కదా.
నువ్వు కలిపేసాన విషయం నాకు చెప్పాలి కదా.
ఈసారి ఇద్దరు కలిపి కలపండి.
మీ అమ్మ చంపే.
మరి మీరు salary ఏం చేస్తున్నారో చెప్పట్లేదు.
Salary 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 mutual funds లో పెట్టా.
మ్యూచువల్ ఫండ్సా? అది మ్యూచువల్ గా డిస్కస్ చేసి చేయొచ్చుగా.
చెప్తే నువ్వు నన్ను తెలుగుగా చేయలేస్తావా? ఏదో చెప్పి నా బుర్ర చెడగొడతావు. ముందుకు రాక భయం వేస్తుంది.
మ్యూచువల్ ఫండ్స్ మన ఫ్యామిలీ కోసమేనా?
పాపాత్మురాళ్ళారా, నా శీలాన్ని శంకిస్తే పంకాలు నెత్తి మీద పడి పుర్రు పెంకులు పగిలి చచ్చిపోతారే, చచ్చిపోతారు. ఈ అవమానాన్ని నేను తట్టుకోలేను.
పాపం మీ బావ శీలాన్ని శంకించామని ఫీల్ అయినట్టున్నాడే, శాపనార్థాలు పెట్టేస్తున్నాడు.
ఆయన గౌతమ్ మహర్షి, నువ్వు అహల్య మరి శపిస్తే శిలైపోవడానికి. మ్యూచువల్ ఫండ్స్ వెనక ఏదో మిస్టరీ ఉంది చూడు. శీలం అనగానే తెగ ఫీల్ అయిపోతున్నావు, ఆయన ఏదో కన్యకుర్రోళ్ళలాగా.
మళ్ళీ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయాలా?
అయితే మళ్ళీ కాఫీ కలపాలా? వద్దులేండి.